హలో అండి, నా పేరు డాక్టర్ చంద్రమౌళి. నేను electrophysiologist in Yashoda Hospital, Secunderabad. So ఈరోజు మనం పేస్‌మేకర్ థెరపీ, దాని గురించి ఉన్న అపోహలు, దానివల్ల వచ్చే లాభాలు, వీటి గురించి మాట్లాడదామండి. సో పేస్‌మేకర్ బేసిక్గా పేస్‌మేకర్ ఎందుకు పెడతారంటే పేషెంట్కి ఎప్పుడైనా సరే ఆ పేషెంట్కి హార్ట్ రేట్ బాగా తగ్గిపోతే దానివల్ల కళ్ళు తిరిగి పడిపోవడం ఇట్లాంటి ఇబ్బందులు ఏమైనా వస్తే కనుక దాన్ని కరెక్ట్ చేయడానికి మనం ఒక ఆర్టిఫిషియల్ బ్యాటరీ అనేది మనుషులు పే పేషెంట్లో ఇంప్లాంట్ చేస్తాం. దాన్నే మనం పేస్‌మేకర్ అంటాం. సో ఈ పేస్ మేకర్లో రకాలు ఉన్నాయి. ఒకటి మనం రెగ్యులర్గా మనం అనుకునే pacemaker, that is single chamber, dual chamber pacemaker. బేసిక్గా దాని ఫంక్షన్ హార్ట్ రేట్ పెంచడానికి. ఇవి కాకుండా వేరే రకమైన డివైజెస్ కూడా ఉన్నాయి. దాన్ని మనం ఏఐసిడి are CRT అంటామండి. ఏఐసిడి అంటే డీఫిబ్రిలేట్, బేసిక్గా ఇంప్లాంటబుల్ కార్డియోవర్టర్ డీఫిబ్రిలేటర్. అంటే దీని ఫంక్షన్ ఏంటి అంటే ఒకవేళ హార్ట్ రేట్ బాగా ఎక్కువైపోతే షాక్ ఇచ్చి మనిషి ప్రాణం పోకుండా కాపాడుతుంది. దాన్ని ఏఐసిడి అంటాం. సో ఇంకొక రకమైన డివైస్ సిఆర్టీ. సిఆర్టీ అంటే పేస్ మేకర్లానే అప్గ్రేడెడ్ వెర్షన్. లైక్ ఏంటంటే ఇది మనం హార్ట్ ఫెయిల్యూర్ పేషెంట్స్లో, పర్టికులర్గా హార్ట్ ఫెయిల్యూర్, హార్ట్ బాగా వీక్ అయిన పేషెంట్స్లో ఇంప్లాంట్ చేస్తాం. దీనివల్ల హార్ట్ ఫంక్షన్ కూడా ఇంప్రూవ్ అయ్యే అవకాశం ఉంటుందండి. ఇవి మూడు రకాలైన మనం డివైజెస్ పేషెంట్స్కి అమర్చేది. సాధారణంగా పేస్‌మేకర్ వేసిన తర్వాత కొంతమందికి అపోహలు ఉంటాయి. సాధారణంగా ఎడం వైపు నుంచి చేస్తాము, ఏ వైపు నుంచి చేసామో ఆ వైపు నుంచి మనం చేయి కదపకూడదు, దానివల్ల మరి బరువులు మొయ్యలేము, అట్లా సరిగ్గా పనులు చేసుకోలేము, ఇట్లాంటి అపోహలు ఉంటాయి. సో అవన్నీ నిజాలు కావు. కొన్ని రోజుల వరకు జాగ్రత్తలు చెప్తాం, లైక్ వన్ మంత్ కానీ త్రీ మంత్స్ కానీ. సో అప్పటి వరకు జాగ్రత్తలు చెప్తాం. దాని తర్వాత రొటీన్ లైఫ్ స్టైల్ ఫాలో అవ్వచ్చు. ఈ పేస్‌మేకర్ వల్ల పెద్దగా వచ్చే ఇబ్బంది ఏమీ ఉండదు. ఒకటి వేసిన తర్వాత ఒక వన్ వీక్ టూ వీక్స్ వరకు జాగ్రత్తగా ఉండాలి. సో ఇన్ఫెక్షన్ వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి అప్పుడు డాక్టర్ పర్టికులర్గా చెప్తారు. ఆ జాగ్రత్తలు పాటించి అవి చూసుకున్న తర్వాత ఒకసారి ఆ ఫేజ్ దాటిపోయిన తర్వాత మళ్ళీ కొన్ని రోజుల వరకు మనం బరువులు ఎత్తకుండా జాగ్రత్తగా ఉంటే దాని తర్వాత నుంచి రొటీన్ లైఫ్ స్టైల్ ఫాలో అవ్వచ్చు. రెండో అపోహ, పేస్‌మేకర్ వేసిన తర్వాత మనం ఎయిర్పోర్ట్స్లోనూ అక్కడ మెటల్ డిటెక్టర్స్ ద్వారా మనం అక్కడ ట్రావెల్ చేయకూడదు, ఇట్లాంటి అపోహ సాధారణంగా ఉంటుంది. సో అది కూడా పూర్తిగా కరెక్ట్ అయితే కాదండి. సో దీంట్లో ఏంటంటే ఈ ఈ డివైజెస్ అన్నీ కూడా మ్యాగ్నెట్తో మ్యాగ్నెట్ రెస్పాన్స్ అని ఒక రెస్పాన్స్ ఉంటుంది. అండ్ మ్యాగ్నెట్ ద్వారా కొంచెం ఒక్కొక్కసారి ఇంటరాక్ట్ అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి ముందు జాగ్రత్త కోసం మనం వాటికి ఎలక్ట్రానిక్ వస్తువుల్లో కొంచెం దూరంగా పెట్టుకోండి అనే జాగ్రత్తలు చెప్తాం. లైక్ ఫోన్ ఉంది అంటే కనుక పర్టికులర్గా ఆ సైడ్ జేబులో పెట్టద్దు అని చెప్తాం. మాట్లాడాల్సి వస్తే కనుక కుడివైపు చెవి నుంచి మాట్లాడచ్చు అని చెప్తాం. అంతేగాని దీనివల్ల మిషన్కి వచ్చే ఇబ్బంది పెద్దగా అయితే ఏముండదు.
ఏదైనా high voltage, high tension wires ఉన్నప్పుడు కానీ, లేకపోతే బాగా అంటే గేజర్ లాంటి హై వోల్టేజ్ వాటి దగ్గరికి వెళ్ళినప్పుడు కానీ, అలాంటప్పుడు మాత్రం ఈ పర్టికులర్గా డివైజెస్లో ఎలక్ట్రోమాగ్నెటిక్ ఇంటర్ఫిరెన్స్ అనేది వచ్చే అవకాశం ఉంటుంది. సో దానివల్ల ట్రాన్సియంట్గా అంటే ఆ టైం వరకు పేషెంట్ ఆ డివైస్ సరిగ్గా ఫంక్షన్ చేయకపోయే అవకాశం అయితే ఉంటుందండి. సో ఈ జాగ్రత్తలు పాటించాలి, అంతే తప్పించి మెటల్ డిటెక్టర్ ద్వారా వెళ్ళకూడదు, ఆ వ్యాండ్ ఏదైతే ఉందో అది పెట్టకూడదు, ఇట్లాంటివి ఏం లేదు, ఫోన్ మాట్లాడకూడదు, అలాగేం లేదు. సో జాగ్రత్తలు పాటించాలి డెఫినెట్గా పర్టికులర్గా, బట్ కాకపోతే వాటి వల్ల పేస్‌మేకర్ అనేది దానికోసం భయపడాల్సిన అవసరం అయితే లేదు. మూడో అపోహ, అది వేసిన తర్వాత మనం లైఫ్ స్టైల్ రెస్ట్రిక్ట్ అయిపోతుంది అని అనుకుంటారు. బట్ అట్లాంటిది ఏం లేదు. పేస్ మనం ఎక్కువ జాగ్రత్తలు తీసుకోవాలి, పెద్దగా కదలకూడదు అని ఇట్లాంటి జాగ్రత్త అపోహ ఒకటి ఉంటుంది. బట్ పేస్‌మేకర్ వేసేదే మనం మామూలుగా ఉండడానికి. సో అది వేసిన తర్వాత నేను చెప్పిన ఈ టైం పీరియడ్, ఈ జాగ్రత్తలన్నీ అయిపోయిన తర్వాత నార్మల్ లైఫ్ స్టైల్ లీడ్ చేయొచ్చు, నార్మల్గానే పరిగెట్టచ్చు, నార్మల్గానే పనులన్నీ చేసుకోవచ్చు. ఇవి పేస్ మేకర్కి సంబంధించిన జాగ్రత్తలు, విషయాలు అండి. Thank you.